ఇదిగోండి, ఈరోజైతే నేను మా మా వదినలు పంపించిన బెండకాయలతోనైతే నేనైతే ఫ్రై అయితే చేయబోతున్నాను మా పల్లెటూరి పద్ధతిలో. ఇదిగోండి, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే నేనైతే కోసేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే చేసేస్తాను చూడండి. ఇదిగోండి, నూనె అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ముందైతే తాలింపు సరుకులు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. బెండకాయ కూర పులుసు కన్నా అయితే నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా ఎక్కువగా ఫ్రై అయితే తింటారు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. మా అమ్మ ఎక్కువగా బెండకాయ ఎప్పుడైతే చేసేదండి, ఎందుకంటే ఎక్కువగా మేము బెండకాయ ఫ్రై గట్రా తినేవాళ్ళం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, అన్నీ అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను బెండకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, బెండకాయలు మొత్తం అయితే వేసుకున్నాను. ఓకే.
అయితే మూత అయితే పెట్టేసుకుంటాను. కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇవన్నీ చూడండి, చక్కగా మగ్గుతున్నాయి కదా. నేనైతే ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చక్కగా మగ్గిపోయింది. నేనైతే ఇప్పుడు ఉప్పు అయితే వేసేసాను కదా, కారము పసుపు అయితే వేసుకుంటాను. చక్కగా లేత బెండకాయలు కాబట్టి తొందరగా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయ కర్రీ చూడండి రెడీ అయిపోయింది. ఇదిగోండి చక్కగా నూనె అయితే పైకి అయితే తేలింది కదా, చాలా బాగుంటుందండి ఇలాగైతే. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పక్కన అయితే అన్నం అయితే పెట్టుకున్నాను. ఉడికిపోయింది అన్నం. అన్నం కూడా ఉంచేస్తాను. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది, ఉంచేస్తాను. ఇదిగోండి మేమైతే చిన్నప్పుడు ఇలాగ బొంబు శాఖలకు చేస్తున్నాను. ఇప్పుడైతే మేమైతే చిన్నప్పుడు ఇలాగ బొంబు శాఖలకు చేసి ఆడుకునేవాళ్ళము. ఇప్పుడైతే మేము బొంబు శాఖలకు చేస్తున్నాం.
అమ్మ పాట పాడినా.
కొవ్వొత్తి అయితే కరిగాకైతే నీళ్ళు వస్తే మనకు బూమ్ బూమ్ షకలక అయిపోద్ది. కొవ్వొత్తి మండుతుందా?
మండుతుంది అత్త. పాట పాడుతున్నా.
పాడు.
ఆ రోజులు
పాడు.
నేను వాడాను.
భలే వాడు కాకపోతే
ఆ రోజులు
మళ్ళీ రావు ఈనాటిలా కానే
కానే కావు.
మరువలేని ఆనందంలో ఈనాటిలా కానే కావు.
చూడండి, కొవ్వొత్తి అయితే కరిగిపోయింది.
అప్పుడే
గమ్మున కరిగిపోద్దన్యా. మీరైతే ఇటుకల్లో చేసేవారు, ఇటుకలతో.
భలే చేస్తున్నావు పెద్ద ఉన్న జగ నువ్వు.
మేము ఎలాగే చేసుకున్నాం చిన్నప్పుడు. మా అన్నయ్యలతో నేనే ఏళ్ళలాగా మా అన్నయ్యలతోనే ఆడుకునేదాన్ని ఏళ్ళలాగా.
అయ్యా కుక్క అన్యా అన్య దూరం అన్ని దూరం దూరం ఉండి పెట్టాను.
ఎంతమంది అన్నయ్యలు తెలుసా?
దూరం ఉందన్యా. అన్నీ నీళ్ళు తిరుగుతామన్నీ.
పర్లే వేసేయ్.
ఆగు, బాగా మరగాలి అది.
అమ్మ అన్య పైకి వస్తుందంట. ఫోన్ మీదకి వచ్చేది.
ఇలుగుంటాను. ఏ
అదిగో భూమి చకలక,
ఓర్ని.
అదిగో భూమి చకలక.
జడిసాను నిజంగా ఫస్ట్. మళ్ళీ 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 ఏ? మళ్ళీ చేద్దామా? భలే వచ్చింది,
ఆగు,
పేరు కలిసింది భూమి చకల భూమి భూమిరా
మళ్ళీ రెండోసారి అయితే ట్రై చేస్తున్నాం. ఇదిగోండి మా నాన్నగారు వచ్చారని చూడలేదని మళ్ళీ రెండోసారి అయితే చేస్తున్నాం.
పైకి వచ్చిందా?
ఇంత మంట వచ్చింది. ఎంత మంట వచ్చింది?
పెద్ద వంట వచ్చింది. కరగట్లేదు ఏంటది?
ఊర్లో వాళ్ళందరినీ కడిగిద్ది నీళ్ళు.
అదిగో అదిగో.
చెప్పినప్పుడు చెయ్యను. చెయ్యి.
నీళ్ళు మొత్తం వస్తాయి. మళ్ళీ ఇంకోసారి చేద్దామే.
నీకు అది మొత్తం పెట్టు.
అతడు వీడియో చేస్తున్నాడు అత్త. అది వీడియో చేస్తున్నాడు అత్త మిమ్మల్ని.
రెండింటికా?
ఇదిగోమ్మా తీయకు.
ఏ తీయరా,
అత్తడు వీడియో చేస్తున్నాడు అత్త మిమ్మల్ని.
ఎవడు రీడో తీయొద్దు అంటుంటే
యా ఏమవుద్ది
అయ్యేది.
పెద్దమ్మ తీనా వీడియో?
వద్దు, ఇంకా అయిపోయిందిగా, తీసేసాం ఇందాక. ఇది మామూలుగా అంటే అంతే.